హాయ్ అండి అందరికీ, welcome to my YouTube channel పిఠాపురం M L A గారి తాలూకా అమ్మాయి. ఈ వీడియో వచ్చేసి షాపింగ్ వీడియో. నేను చెప్పాను కదా, నేను షాపింగ్ వీడియోస్ చేస్తాను అని చెప్పాను కదా. నేను ఎప్పటి నుంచో నేను ఆన్లైన్లో కాకుండా ఆఫ్లైన్లో ఎక్కువ శారీస్ అమ్ముతూ ఉంటాను. సో ఆఫ్లైనే కాదు ఆన్లైన్ కూడా చేద్దామని చెప్పేసి డిసైడ్ చేసుకొని సో ఆన్లైన్లో కూడా చేస్తున్నాను అనమాట. నేను స్టాకు ఒక వన్ వీక్ అవుతుంది తీసుకొచ్చి, అందులో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ స్టాక్ అయిపోయింది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ స్టాక్ ఉంది. ఆల్మోస్ట్ అంతా అయిపోయినాయి. సో కొంచెం ఇంకొంచెం డిఫరెంట్గా కూడా కొన్ని తీసుకొచ్చాను, కొన్ని క్యాటలాగ్. నేను అవన్నీ అప్లోడ్ చేయలేదు. నా స్టాక్ వచ్చిన ఆ రోజు టూ త్రీ డేస్కి నా దగ్గర స్టాక్ అంతా అయిపోయింది కాబట్టి నేను వీడియోస్ అప్లోడ్ చేయలేదు. అదే కాకుండా స్టాక్ ఒక దగ్గర ఉన్నాయి, నేను ఒక దగ్గర ఉన్నా. సో ఎందుకు అంటే వర్షాలు ఎక్కువ ఉండడం వల్ల నేను స్టాకు అక్కడ నుంచి ఇంకొక చోట తీసుకురావడానికి ఇబ్బంది అయ్యి నేను ఒక చోట ఉన్నాను, నేను తెచ్చిన స్టాక్ అంతా కూడా అక్కడ ఇంకొక చోట ఉండిపోయి దానివల్ల నేను ఏంటంటే ఆన్లైన్ పెడదాం అనుకున్నా కూడా కుదరలేదు. కొన్ని మాత్రమే చేయగలిగాను. నేను ఎంతవరకు అయితే తీసుకొచ్చానో వాటిని మాత్రమే వీడియో చేశాను. అవి కూడా ఎక్కువ లేదు, జస్ట్ తక్కువ చేశాను. సో ఇప్పుడు అవి కూడా ఇక్కడ తీసుకొచ్చేసాను అనమాట. సో నిన్న సండే రోజు, అందుకనే మీకు కూడా తీసుకొద్దాము, చూపిద్దాము. సో అదే కాకుండా మనం ఫస్ట్ టైం ఆన్లైన్ బిజినెస్ చేసినప్పుడు కొంచెం బెనిఫిట్ అనేది అవతలలోకి ఉండాలి కదా. మనకి చూసుకోకుండా తక్కువ ప్రైస్కి వాళ్ళకి బెనిఫిట్ ఉండేలా ఇస్తే సో ఆన్లైన్ కూడా ఎక్కువ అందరిలోకి వెళ్ళిపోతుంది. అది కాకుండా ఇప్పుడు వచ్చేదంతా వరలక్ష్మి వ్రతాలు కాబట్టి సో నేను ఇచ్చే సేల్కి కొంచెం అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలి అనే ఇంటెన్షన్తో స్టార్ట్ చేశాను అనమాట. సో ఈ చీర ఉంది కదా, ఇది వచ్చేసి పట్టు చీర, సాఫ్ట్ శాండిల్ సిల్క్. ఇది ఒక మాటకు చెప్పాలంటే శాండిల్ సిల్క్. ఈ చీర నేను ఆల్రెడీ ఇందులో టూ కలర్స్ ఆన్లైన్లో పెట్టాను. సో ఈ చీరకి ఈ చీరలకి నేను ఒక ఆఫర్ ఇద్దాం అనుకుంటున్నాను. ఇది కొంటే ఒక చీర ఫ్రీ. ఎందుకు ఫ్రీ ఇస్తున్నానంటే ఫ్రీ అనుకుంటారా, వన్ ప్లస్ వన్ అనుకుంటారా, మీ ఇష్టం. నేను ఈ చీర కొన్న వాళ్ళకి ఆ చీరగా ఫ్రీ ఇద్దాము అనుకుంటున్నాను. ఎందుకంటే వరలక్ష్మి వ్రతం చేసుకునేటప్పుడు అమ్మవారికి పెట్టుకోవడానికి, వాళ్ళు కట్టుకోవడానికి కూడా బాగుంటుంది. సో మనం చేసేది ఏదైనా సరే కొంచెం దేవుణ్ణి తలుచుకొని చేస్తే ఏదైనా సరే అవుతుంది అనే ఆలోచనతో, కోరికతో ఏదైనా అనుకోండి. సో నేను కూడా నా నా ఫాలోవర్స్కి అలాగే నన్ను అభిమానిస్తున్న వాళ్ళకి ఎవరికైనా సరే కొంచెం ఏదో ఒకటి బెనిఫిట్ చూపించాలి సో అని చెప్పేసి అంటున్నాను. ఇదే చీర నిజం చెప్పాలంటే ఈ చీర మీరు తీసుకున్న తర్వాత మాట్లాడండి. ఈ చీరని మనము ఒక షాపింగ్ మాల్లోకి వెళ్ళి కొనాలి అనుకోండి, దాని మీద ప్రైస్ రెండు వేలు ఉన్నా సరే ఫిక్స్డ్ రేటు షాపింగ్ మాల్స్లో, పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో వెళ్ళి కళ్ళకు అద్దుకొని తీసుకుంటారు. కానీ నిజం చెప్తున్నా, అదే చీర ఎక్కడ అమ్మినా ఎంత తక్కువకి ఇచ్చినా కూడా తీసుకోరు. ఎందుకో తెలియదు. ఎందుకంటే వాళ్ళు షాపింగ్ మాల్ వాళ్ళు జిఎస్టీలు అన్నీ వేసి అమ్ముతారండి. మేము మనం ఏంటంటే మేము చిన్న చిన్నగా అమ్మే వాళ్ళం ఏంటంటే జిఎస్టీలు ఇవేమి ఉండవు, మనకి ఛార్జెస్ ఏమి ఉండవు. వాళ్ళు ఛార్జెస్ అన్నీ కౌంట్ చేసుకొని వేసుకుంటారు. సో అందుకని వాళ్ళు ప్రైస్ ఎక్కువ పెడతారు. ఆ ప్రైస్ని మీరు క్వాలిటీ ఏమో మేబీ అనుకుంటారు. అవి ఇవి ఒకటే క్వాలిటీ ఉంటాయి, కొంచెం వేరియేషన్ ఏం కనిపించదు. సో మనం ఏంటంటే డబ్బు ఉంటే ఏదైనా ఇదే అన్నట్లుగానే చూస్తారు. సో నేను నిజంగా చెప్తున్నా జెన్యున్గా, నేను ఓన్లీ ఛార్జెస్ దాని మీద ఒక ట్వంటీ థర్టీ అలా మిగిలేలా తప్ప, సో ఎక్కువ నేనేమి ఇన్వెస్ట్ ఇన్వెస్ట్ చేసినా సరే సో ప్రాఫిట్ ఏం ఎక్కువ చూసుకోవట్లేదు. సో నేను కూడా ఒక ఫ్యాషన్ అనేది ఇష్టంతో చేస్తాను కాబట్టి సో కొంచెం అందులోకి వెళ్ళాలంటే మంచిగా చేయాలి, మంచిగా వెళ్ళాలి, సో అందరూ ఇదయ్యేలా కాకుండా అందరికి ఉపయోగపడేలా ఉండాలి అని చెప్పేసి తీసుకొచ్చాను. ఆ క్యాటలాగ్ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో నేను ఆల్రెడీ చూపించాను ఈ వీడియో, మేబీ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. అంటే ఫోల్డింగ్స్ రాలేదు, వాళ్ళు పెట్టినట్టు మడతలు నాకు రాలేదు, సో ఇప్పాను కానీ అలా మడతేసి పెట్టాను. సో చూడండి, చీర మాత్రం కట్టుకుంటే చాలా బాగుంటుంది. సో ఒకసారి ట్రై చేసి చూడండి, ఒకసారి ఆ చీరకి ఈ చీర ఆఫరు. నిజంగా చెప్పాలంటే ఇది చాలా బెనిఫిట్ ఆఫరే. మీకు అర్థం అవ్వకపోతే ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. నేనైతే మంచిగానే చెప్తున్నాను అనుకుంటున్నాను, మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. సో ఇందులో ఫోర్ కలర్స్ అయితే నా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి, ఇంకా లేవు, అయిపోయింది స్టాక్. అందులో కూడా ఫోర్ కలర్సే ఉన్నాయి నా దగ్గర. ఎయిట్ ఎయిట్ క్యాట్లాగ్ వస్తే ఫోరే మిగిలాయి, ఇంకా ఫోర్ ఉన్నాయి. ఆ ఫోర్ కూడా చూపిస్తున్నాను. ఆఫ్లైన్లో వెళ్ళిపోయింది చాలా ఆల్మోస్ట్. సో ఇది పింక్ కలరు. పింక్ మన లేడీస్కి అందరికీ మస్తు ఇష్టం కదా, అందరికీ కాదు నాకు కూడా ఇష్టమే బ్లాక్ పింక్. కొంచెం ఏదైనా సరే పింక్ ప్రిటీ ప్రిటీగా కనిపిస్తామని ఇంటెన్షన్తో ఎక్కువ పింకు గ్రీను, సో వీటి మీద మనకు కాన్సన్ట్రేషన్ వెళ్ళిపోతుంది. సో ఇవన్నీ లైట్ కలర్స్ అయితే కాదు, ఫుల్ అన్ని థిక్ కలర్సే. సో చూడండి, వీటికి నేను ఆఫర్ ఇచ్చేవి చీరలు ఉన్న చెప్పాను కదా. సో ఫ్రీ అనుకుంటారా ఆఫర్ అనుకుంటారా, అది చాయిస్ is you. అయితే వాటి కలర్స్ కూడా చూపిస్తాను చూడండి. ఈ చీరలు కొనాలంటే నేను చూపించే చీరలు బయట four hundred, three fifty, five hundred కూడా అమ్మిన చీరలు ఇవి. సో నేను ఎందుకు అంటే వరలక్ష్మి వ్రతంగా స్పెషల్ ఆఫర్గా కానుక అనుకోండి, పోనీ ఇంకోటి ఏదైనా అనుకోండి, సో ఆఫర్గా ఇద్దాము అని చెప్పేసి నేను పెట్టాను చూడండి. ఇది బ్లూ కలర్కి sea green, green గ్రీనే సీ గ్రీన్ కాదు గ్రీను కాంట్రాస్ట్ వచ్చింది చూడండి చీరలు. నిజంగా చెప్పాలంటే ఈ చీర మనం తీసుకుని ఒక ఒక చదువుకునే పిల్లలు తీసుకొని వాళ్ళ అమ్మకి అది ఇవ్వచ్చు, వీళ్ళు ఇది కట్టుకోవచ్చు. అదే వాళ్ళ లక్ష్మీ వ్రతం చేసుకున్న వాళ్ళ అమ్మవారికి ఒకటి, వాళ్ళ కొత్త చీర పెట్టుకోవచ్చు. సో అలా ఇంటెన్షన్తో ఆ ఆలోచనతో నేనైతే ఇలా తీశాను చూడండి. మీకు పట్టుకొని చూస్తే తెలుస్తుంది చూడండి. ఈ చీర కూడా స్పెషల్ ఏంటో చెప్పిన, జరీ వచ్చింది, సిల్వర్ కలర్ మెరుస్తుంది చీర కట్టుకుంటే. సో ఆల్మోస్ట్ ఇవి అందరికీ తెలుసు, ఇప్పుడు చాలామంది కట్టుకుంటారు. సో పట్టు చీరల కంటే ఇలాంటి చీరలు ఎక్కువ మంది కట్టుకుంటారు, పల్లెటూళ్ళు అని కాదు సిటీల్లో కూడా, ఎందుకంటే డైలీ వేస్కి యూస్ చేసుకుంటారు. అప్పుడప్పుడు కూడా కొంచెం మంచిగా ఉంటాయని కట్టుకుంటారు. పట్టు చీరలు ఏంటంటే ఏదైనా పండుగలప్పుడు ఫెస్టివల్స్ అప్పుడే చేసుకుంటారు కాబట్టి చూడండి చాలా స్పెషల్గా ఉన్నాయి. వీటిలో కలర్స్ చూపిస్తాను. సో మీకు ఏ చీర నచ్చితే, ఏ కలర్స్ నచ్చితే ఆ కలర్స్ తీసుకోవచ్చు. మీరు ఆ రెండు ఫోటో పెడితే నేనైతే అవి మీకు ఆన్లైన్ డెలివరీ అయితే ఉంటుందన్నమాట కంపల్సరీగా. సో చూడండి, బ్లూ విత్ గ్రీన్. ఈ చీర చూస్తే నాకే అనిపించింది, అంటే ఇది ఇవ్వడం కరెక్టా కాదని మీరు ఏమని అనుకోండి, నాకు అనిపించింది నేను కూడా ఇస్తే కొంచెం ఇంకా కొత్త ఇది ఈ స్టాక్ అయిపోగానే వెళ్ళిపోయి మళ్ళీ ఇంకో స్టాక్ తీసుకొద్దాం, మళ్ళీ ఇవి అవ్వకుండా ఇంకో స్టాక్ తీసుకొచ్చి మళ్ళీ ఎందుకు ఇది కూడా అయిపోద్దాం, సో ఉన్నవి కూడా ఆఫర్లో ఇచ్చేసేద్దాం, సో వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది, వరలక్ష్మి వ్రతానికి నేను ఒక కానుక ఇచ్చిందాన్ని అవుతా అని చెప్పేసి ఫీల్ అయ్యి నేను అలా ఇస్తా అలా పెట్టేసాను అనమాట. సో దీంట్లో ఎలాంటి మోసం లేదు, ఎలాంటి ఇది లేదు. సో యాక్చువల్లీ ఈ చీరలు నేను కేజీ సేల్ పెడదాం అనుకున్నాను, కానీ కేజీ సేల్ పెట్టే అంత లేదు, అప్పటికే అయిపోయింది స్టాక్ వచ్చిన రోజే అందరూ అవి పెద్ద కట్ట తీసుకొచ్చాను, కట్టలో నాకు మిగిలినవి ఒక ఆరో ఏడో చీరలు మిగిలిన మిగతా అన్నీ అయిపోయినాయి అనమాట. సో ఇది గ్రీన్ రెడ్ కాంబినేషన్ అనమాట. సో బ్లౌజ్ వచ్చేసి రెడ్ రెడ్ కాంబినేషన్లో వస్తుంది. మనకు అంచు ఏ కలర్ అయితే వచ్చిందో ఆ కలరు బ్లౌజ్ వస్తుంది. సో ఇంకొక కలర్ వచ్చేసి చూడండి, maroon with blue, sky blue colour combinations ఇవి కూడా చాలా బాగున్నాయండి. నిజం చెప్తున్నా, జెన్యున్గా చెప్తున్నా, మీరు తీసుకోండి, మీరు ఇష్టపడతారు. సో ఇదైతే ఇంకా నాకు చాలా బాగా నచ్చింది, ఎందుకంటే పింక్ విత్ ఫ్లవర్స్తో బాగుంది, చాలా బాగుంది చీర. నాకు చూడంగానే ఈ చీర అక్కడ తీసుకునేటప్పుడు కూడా నేనే స్టాక్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు అన్నీ ఏరుతున్నప్పుడు ఇది ఫస్ట్ ఫస్ట్ ఇదే నా కలర్లో పడింది, దాన్ని తీసుకొని పక్కన పెట్టేశాను. సో ఇంకొకటి వచ్చేసి మెంతు కలర్ అంటారు కదా, సో ఈ కలరు. సో ఇది మాత్రం కాంట్రాస్ట్ ఏం లేదు, ఒకటే కలరు రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. ఇవి వీటికి ఆఫర్స్. సో ఈ ఫోర్ కలర్స్ పట్టు చీరలు ఏదైతే చూపించానో శాండిల్ సిల్క్ చీరకి, సో ఈ చీరనైతే ఆఫర్గా పెట్టాను. సో వరలక్ష్మి వ్రతం స్పెషల్గా నేనైతే పెట్టాను అనమాట. సో ఆల్రెడీ ఒక వన్ వీక్ అయిపోయింది, ఒక వారం అయిపోయింది. సో నా దగ్గర ఆ రోజు అప్పుడే పెడదాం, ఫస్ట్ వీక్కే నేను పెడదాము అనుకున్నాను, కానీ ఫస్ట్ వీక్కి పెడదాం అన్నప్పుడు స్టాక్ నా దగ్గర లేదు. అవి చూపించాలి కదా మీకు, చూపిస్తేనే కదా నచ్చింది, చూపించకుండా అలా పెడితే నచ్చదు కాబట్టి నా దగ్గర ఫొటోస్ కూడా లేవు అప్లోడ్ చేద్దామన్నా, సరేలే అని చెప్పేసి స్టాకు తెచ్చాకే పెట్టేద్దాం, ఫస్ట్ వీక్ అయిపోతే అయిపోయింది, సార్ నెక్స్ట్ అయినా తీసుకునే వాళ్ళు తీసుకుంటారు సో అనే ఇంటెన్షన్తో నేనైతే తీసుకొచ్చిన వెంటనే స్టాక్ని అయితే అప్లోడ్ చేద్దామని ఫిక్స్ అయిపోయాను. సో నిజం చెప్తున్నా, క్వాలిటీలో రాజీ ఏం లేదు, క్వాలిటీ మాత్రం సూపర్ ఉంటుంది. మీరు చూసి మీరే అంటారు, సో క్వాలిటీ చాలా బాగుందండి అని మీరే అంటారు. అలాగే ఇంకొకటి ఇక్కత్ చీరలని కూడా నేను తెచ్చాను, అవి కింద ఉన్న క్యాట్లాగ్, అవి ఒక్కొక్కటి ఇప్పు తీయాలంటే వీడియో చాలా లెంత్ అయిపోతుందని ఆపేశాను. సో ఇక్కత్ చీరలు కూడా ఎయిట్ క్యాట్లాగ్స్ తీసుకొచ్చాను. వీటిలో ఒక త్రీ ఫోర్ లేవు, అయిపోయినాయి. సో ఇందులో ఒక ఫోర్ ఫోర్ ఉన్నాయి అనుకుంటా, ఫోర్ సిక్స్ ఉన్నాయి, కొన్ని కొన్ని సేల్ అయిపోయాయి. సో వీటిలో చూడండి ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ అనమాట. ఇది catalogue, eight pieces catalogue. So ఇవి కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, అంటే చూపిస్తున్నాను మీకు, చూస్తారు కదా, వీడియో లెంత్ అయిపోతుంది కదా నేను ఒక్కొక్క చీరను తీసి చూపించి ఎక్స్ప్లెయిన్ చేయాలంటే. సో అందుకనే నేను ఒక్కసారి అన్ని కలర్స్ చూపిస్తున్నాను. ఇక్కత్ చీరలు ఇప్పుడు బాగా ట్రెండింగ్ అనమాట. సో చాలా బాగున్నాయి. ఇందులో నేను కూడా ఒక కలర్ ఉంచుకున్నాను, ఎందుకంటే నాకు కూడా అనిపిస్తుంది కదా మనం కూడా వచ్చిన నెలలో ఒక్కొక్క.